Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు దీపే మన కన్న కూతురండి అంటూ అసలు నిజాన్ని బయటపెట్టి అందరికీ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది సుమిత్ర. మరి అసలు ఏం జరిగింది? అసలు దీప తన కన్న కూతురన్న విషయం సుమిత్రకు ఎలా తెలిసింది? మరి ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? మరి జ్యోత్స్న పారిజాతంలో ఏం చేయబోతున్నారు? నిజం తెలిసిన తర్వాత జ్యోత్స్న పారిజాతంలకి శివనారాయణ ఎలాంటి శిక్ష వేయబోతున్నాడు? అసలు దీప గురించి కార్తిక్ సుమిత్రతో చెప్పేశాడా? మరి అసలు ఎలా తెలిసింది సుమిత్రకి నిజం అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో దీపని ఒక శత్రువులా చూస్తున్న విషయం సుమిత్ర శత్రువులా చూడడం, అంటే స్వతహాగా దీప అంటే తనకు కోపం లేకపోయినా తన భర్త మీద అటాక్ చేసి తన మంగళసూత్రాలని తనకు దూరం చేయాలని చూసిందన్న కోపం అయితే దీప మీద ఉంది. ఆ కోపాన్ని మనసులో ఉంచుకొని దీప తప్పు చేసిందన్న భావనతో దీపను దూరం పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కార్తిక్ ఆ తప్పు దీప చేయలేదని, దీప ఏ తప్పు చేయలేదని దీపని ముందుగా సుమిత్రకు దగ్గర చేసి అసలు నిజాన్ని బయట పెట్టాలనుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ ప్రయత్నంలో ఉంటూ ఉండగానే ఇక్కడ రోజుకు కొత్త సమస్య అయితే మొదలవుతుంది. ఇక కంపెనీకి CEO గురించి అందరూ చాలా షాక్ అయిపోయారు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా శ్రీధర్ని కంపెనీకి CEOగా చేసి అందరికీ షాక్ అయితే ఇచ్చాడు. అయితే తన కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్ ముందు నన్ను అవమానించాడని, చెంప మీద కొట్టినట్టుగా నాకు బుద్ధి చెప్పాడని, అందరి ముందు నన్ను అవమానించాడని ఆ అవమాన భారాన్ని తట్టుకోలేకపోతుంది జ్యోత్స్న. అయితే దీపను CEOగా చేసిన మరుక్షణమే దీపను చంపాలనుకున్న పారిజాతం అక్కడ CEOగా శ్రీధర్ అడుగు పెట్టగానే తన ఆలోచనని మార్చుకుంది. ఇక ఏం చేయాలనేది తర్వాత డిసైడ్ అవుదామని చెప్పేసి హడవిడిలో జ్యోత్స్న వెంపడే వెళ్ళిపోయింది. అలా వెళ్తుండగా కత్తి కింద పడ్డం, అది శివనారాయణ కార్తిక్ చూడడం, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ కలిసి నిలదీయడం అయితే జరిగింది. నా జీవితమే నాశనం అయిపోతుంటే ఇంకా మీకు కత్తులు కత్తిపోట్లు అంటూ ఇంకా కత్తులు వాటి గురించి మాట్లాడుతున్నారా? ఇక్కడ నా జీవితం సర్వనాశనం అయిపోయింది. అందరి ముందు నన్ను అవమానించారు. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను. నా స్నేహితులంతా కెనడాలో ఉంటున్నారు. నేను వెంటనే అక్కడికి వెళ్ళిపోతాను అనగానే శ్రీధర్ ఎంట్రీ ఇచ్చి జ్యోత్స్నని వెళ్ళిపోకుండా ఆపడానికి ట్రై చేస్తాడు. అయితే అప్పటికి సుమిత్ర చాలా ఆలోచిస్తూ ఉంటుంది. చూడు జ్యోత్స్న, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళిపోతే నిన్ను అసలు తాతయ్య క్షమించరు అనగానే, ఇప్పుడేదో క్షమించినట్టు నాకేదో జీవితం ఇచ్చి నన్ను ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నావేంటి మమ్మీ? అసలు నాకంటూ ఈ ఇంట్లో ఒక్కరైనా ఉన్నారా? నా కోసం సపోర్ట్ చేయడానికి, నా వైపు మాట్లాడడానికి ఎవ్వరూ లేరు. ఆఖరికి కన్న తల్లిదండ్రులైనా మీరు కూడా లేరు. ఇక నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు? అయినా అందరి సపోర్టు ఈ పని మనిషికి, ఆ పని మనిషి భర్తకు మాత్రమే ఉంది. పైగా ఆ పని మనిషి మామకు కూడా ఉంది. ఈ ఇంటి అల్లుడుగానే పనికిరాని ఆ శ్రీధర్ మామయ్య అలాంటిది ఆ కంపెనీకి సీఈఓగా ఎలా అర్హుడయ్యాడు? ఎన్ని రోజులు లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చింది? బావ వీళ్ళని కంప్లీట్గా మార్చేశాడు. కాబట్టి వాళ్ళంతా బావ ఆడించినట్టు ఆడుతున్నారు. నేను ఏం చెప్పినా ఏం చేసినా పట్టించుకునే స్థితిలో లేరు. అలాంటప్పుడు నేను ఇక్కడ ఉండి ఏం లాభం అంటూ అనగానే, చూడు జ్యోత్స్న, ఇది మన కంపెనీ ఇప్పుడు నడుస్తుంది మన ఫ్యామిలీ సమస్య. కంపెనీ సమస్యని ఫ్యామిలీ సమస్యని ముడిపెట్టి ఎందుకు చూస్తున్నావు జ్యోత్స్న అంటూ దశరథ అయితే అడుగుతాడు. చూడండి నాన్న, డాడీ, నాకైతే అసలు ఈ కంపెనీలోనే కాదు, అసలు ఇక్కడ ఎక్కడ ఉండాలని లేదు. నిజం చెప్పాలంటే అసలు ఈ భూమి మీద ఉండాలని లేదు. ఎందుకంటే నాకు అంతగా అవమానం చేశారు. అసలు ఒక్కరైనా నాకు కనీసం సపోర్ట్ చేశారా? మీరు కూడా సపోర్ట్ చేయలేదు డాడీ. నన్ను అవమానించారు, నన్ను సీఈఓ పదవి నుంచి తప్పించారు. నాకు పదవి పోయినందుకు బాధ లేదు, కానీ వీళ్ళందరి ముందు నేను నవ్వుల పాలయ్యానన్న బాధ. అసలు తలెత్తుకొని ఎలా తిరగలను అనగానే, నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు కూడా ఆ కంపెనీ బోర్డు మెంబర్స్లో ఒకరిగా ఉండొచ్చు అనగానే, ఏంటి ముష్టి వేస్తున్నావా తాత? నాకు ఆ పదవి ముష్టిని వేస్తున్నావా? నాకు ఆ కంపెనీలో ఇస్తే సీఈఓ బాధ్యత ఇవ్వండి, లేదంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అనగానే, వెళ్ళిపోవే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయినా ఇంతకాలం బ్రతిమలాడుతుంటే ఇంకా నువ్వు అందరికీ దూరం అవ్వాలని చూస్తున్నావు. అందరికీ దూరం అయితే నువ్వు ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంటే ఇక జీవితాంతం ఈ ఇంట్లో అడుగు పెట్టలేవు అనగానే, మమ్మీ నీకు కూడా నేను చులకనైపోయాను కదా అనగానే, అవును చులకనమే అయిపోతున్నావు. అసలు నీ విలువ నీకు తెలుస్తుందా? అసలు నిన్ను ఈ ఇంటి వారసురాలు కాకపోయినా, మా కన్న కూతురు కాకపోయినా కంటికి రెప్పలా కాపాడుకుంటూ కన్న కూతురులా పెంచుకున్నాం. ఎంతో ప్రేమగా గారాబంగా పెంచుకున్నాం. నిన్ను ఒక ఇంటికి పెళ్లి చేసి పంపించి పెంచినందుకు మా బాధ్యత తీర్చుకోవాలి అనుకున్నాం. కానీ నువ్వు తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు ఈ ఇంటి నాశనాన్ని కోరుకుంటున్నావు. అసలు ఏం ఆలోచించి నువ్వు ఆ ఉద్దేశంతో ఉంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు అనగానే ఒక్కసారిగా అందరి నోళ్ళు మూతపడిపోతాయి, షాక్లో ఉండిపోతారు. ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏంటి జ్యోత్స్న నిజం నాకెలా తెలిసిందని షాక్ అవుతున్నావా అంటూ అనగానే, ఇక పారిజాతం కూడా సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ తడబడుతూ మాట్లాడేసరికి, మీరు 25 ఏళ్ల క్రితం చేసిన పాపాన్ని బయట పెడుతున్నాను అత్తయ్య అనగానే, ఇక ఏంటమ్మా ఏంటమ్మా సుమిత్ర అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటూ అటు శివనారాయణ ఇటు దశరథ, ఏంటి సుమిత్ర నీకేమైనా మతిపోయిందా? అసలు ఆ పిన్నేంటి పాపం చేయడం ఏంటి? అసలు జ్యోత్స్న మన కన్న కూతురు కాకపోవడం ఏంటి అనగానే, అవునండి దీపే మన కన్న కూతురు, ఈ జ్యోత్స్నకి మనకు ఎటువంటి సంబంధం లేదు, కానీ పెంచిన మమకారం నాకు ఉంది కాబట్టి తనని పెంచినందుకు ఒక ఇంటి దాన్ని చేసి మన బాధ్యత తీర్చుకోవాలి అనుకున్నాను, కానీ తను తిన్నింటి వాసాలు లెక్క పెడుతుంది అనగానే ఒక్కసారిగా అందరూ అసలు తేరుకోలేని షాక్లో ఉండిపోతారు. ఏంటి సుమిత్ర, దీపం మన కన్న కూతురు ఏంటి, జ్యోత్స్న మన కన్న కూతురు కాకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు అంటూ ఒకరి తర్వాత ఒకరు ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటారు. అడుగుతున్నారు కదా అత్తయ్య గారు, ఏంటి సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉన్నారే, అసలు నిజం బయట పెట్టండి అంటూ సుమిత్ర తనని పారిజాతంని నిలదీస్తుంది. ఇక దాంతో పారిజాతం ఏమి చెప్పకుండా, ఏంటి పారిజాతం, ఏంటి జరుగుతుంది, ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు సుమిత్ర అనడం ఏంటి, అసలు నిన్ను ఆ సమాధానం చెప్పమనడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, నువ్వైనా మర్యాదగా చెప్తావా లేకపోతే ఇంటి నుంచి బయటకు గెంటేయమంటావా అనగానే, ఏమండి అది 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 అంటూ తడబడుతూ ఉంటుంది. అది తాత నేను తర్వాత చెప్తాను అనగానే, ఇంకా ఎందుకు దాస్తున్నావు కార్తీక్, అసలు నిజం నీకు తెలుసన్న విషయం మాకు తెలుసు, కానీ నువ్వు ఇంకా దాన్ని ఎందుకు దాస్తున్నావన్న విషయం అయితే నాకు తెలీదు, కానీ నేను దీపని కూతురుగా యాక్సెప్ట్ చేయాలి అనుకున్నా నేను దీపతో ప్రవర్తించిన విధానం, నేను దీపతో మాట్లాడిన మాటలు నన్ను తల్లిగా తన దగ్గరికి కాలేకపోతున్నాను. ఎందుకంటే దీపని ఒక కన్న కూతురికి ఒక కన్న తల్లి ఎలాంటి మాటలు అనకూడదో అంతకన్నా దారుణమైన మాటలు మాట్లాడి నేను చాలా నష్టపోయాను. అసలు తన తల్లిని అని చెప్పుకునే అర్హతను కూడా కోల్పోయాను అనగానే, అసలు ఏం జరుగుతుంది సుమిత్ర, నాకేం అర్థం కావట్లేదు అంటూ శివనారాయణ అయితే అంటాడు. చెప్తాను మామయ్య గారు, అంత వివరంగా చెప్తాను. ఒక తల్లి తన కొడుకుకి కోడలికి లాభం కలగాలని, అసలు వాళ్ళకి ఒక రకమైన గుర్తింపు రావాలని, ఈ ఆస్తికంతా వారసురాలు తన మనవరాలే కావాలి అని చెప్పేసి ఒక ఆడ మనిషి తీసుకున్న నిర్ణయం అంటూ అనగానే వెంటనే పారిజాతం వైపు చూస్తాడు శివనారాయణ అంటూ, ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అనగానే, నిజం మాట్లాడుతున్నాను మామయ్య గారు. ఎందుకంటే అత్తయ్య గారు చేసిన మోసానికి నా కూతురు పని మనిషిలాగా నా ముందే బ్రతకాల్సి వస్తుంది. ఈ తల్లి సూటిపోటి మాటలన్నీ భరించాల్సి వచ్చింది. నా కూతురు ఎవరి ముందు తలెత్తుకొని ఉండలేకపోతుంది. అసలు నా కూతురు ఏం పాపం చేసింది అత్తయ్య? పొత్తిళ్లలో ఉన్న పసిపాపను తీసుకెళ్లి మార్చేసి తనని ఎక్కడో రోడ్డు మీద వదిలేశారు. అది కుబేర చేతిలో. కుబేర నిజంగా నాకు ఇప్పుడు దేవుడిలాగానే కనిపిస్తున్నాడు మామయ్య గారు. అసలు ఏం జరిగిందంటే అంటూ హాస్పిటల్లో 25 ఏళ్ల క్రితం పారిజాతం చేసిన మోసాల్ని, తన మనవరాలకి దక్కాల్సిన పదవి కోసం తన మనవరాల్ని ఎలాగైతే దాసు కూతుర్ని తన పక్కలో తీసుకొచ్చి పడుకోబెట్టిందో, అలాగే తన కన్న కూతురైన దీపను ఈ భూమి మీద ఉండకుండా చేయాలని ప్లాన్ చేసిన విషయం, ఆ విషయంలో దీప కుబేరకు దొరికిన విషయం అంతా కూడా పూసగుచ్చినట్టు చెప్పేస్తుంది. కుబేర ఆ పాపను తెచ్చుకున్న తర్వాత అసలు ఏం జరిగిందనే విషయం అందరికీ తెలిసిందే కదా మామయ్య గారు. కానీ నా కూతుర్ని నేనే అపార్థం చేసుకొని సూటిపోటి మాటలు అనేలాగా చేసింది మాత్రం జ్యోత్స్నే. ఈ విషయాలన్నీ నాకు తెలిసి కూడా నేను ఎందుకు మౌనంగా ఉన్నానో తెలుసా మామయ్య గారు? అసలు ఈ తప్పు చేయడానికి కారణం జ్యోత్స్న ఇలా తయారవ్వడానికి కారణం అత్తయ్య గారు. జ్యోత్స్న మనసులో విషాన్ని నింపింది అత్తయ్య గారు. ఈ కుటుంబానికి ద్రోహం చేసేలాగా బంధం విలువ, బాధ్యత విలువ తెలియకుండా చేసింది అత్తయ్య గారు అంటూ మొత్తం తప్పునంతా కూడా పారిజాతం చేసిందని అంతా చెప్పేస్తుంది. అయితే అత్త నీకు ఈ నిజం అనగానే, నువ్వు నిజం చెప్పకపోతే నాకు తెలియదనుకున్నావా కార్తీక్? అసలు నువ్వు కూడా నన్ను మోసం చేసావు కార్తీక్. నా చుట్టూ ఉంటూ నా కొడుకులాగా పెరిగావు. నేను నిన్ను కన్న తల్లిలాగా ప్రేమను పెంచాను కదరా. మరి నా కూతుర్ని ఇలా నీ కూతురు తప్పు చేయదు, నీ కూతురు మనస్తత్వం ఇది కాదు అత్త అని ఎందుకు చెప్పలేకపోయావు? నా కూతురు నేను అపార్థం చేసుకుంటున్నా కూడా నువ్వు ఎందుకు ఆ విషయాన్ని బయట పెట్టలేకపోయావు అంటూ ఇక ఆ తర్వాత మొత్తం బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది కాదత్త నేను చెప్పేది అనగానే, చూడు కార్తీక్, నేను జ్యోత్స్నని ఎప్పుడూ పరాయిదనేది అనుకోలేదు. ఎందుకంటే దాసు కొడుకు దాసు కూతురు అంటే నాకు కొడుకు కూతురులాగానే. దాసు నన్ను వదిన అని పిలుస్తాడు, కానీ దాసుని చూస్తే నాకు కొడుకులాగే అనిపిస్తుంది. ఎందుకంటే దాసు నాకు అంత మర్యాదని గౌరవాన్ని ఇస్తాడు. మా ఇద్దరి మధ్య బంధం ఒక తల్లి కొడుకుల బంధం లాగానే ఉంటుంది. అటువంటిది తన కూతుర్ని నేను ఎందుకు పరాయి దానిలాగా చూస్తాను? కాశీ కూడా నాకు కొడుకు లాంటి వాడే. కానీ అత్తయ్య గారే మా మధ్య విభేదాల్ని చూపించి ఈ ఇంటికి ఇంకొక వారసురాలు వారసుడు ఉంటారు అని చెప్పేసి అత్తయ్య గారే ఇలా చేశారు అంటూ ఇక మొత్తం కూడా పారిజాతం మీద చాలా కోపాన్ని పెంచుకుంటుంది. ఇక ఎలాగో గ్రానీ మీదకి తప్పుపోయింది కాబట్టి ఇక నేను సేఫ్గానే ఉంటాను. సో నేను మమ్మీని ఏదో విధంగా కన్విన్స్ చేసి ఈ ఇంట్లోనే పాతుకుపోవాలి. ఆ తర్వాత ఆట మళ్ళీ ఆడిస్తాను. ఈ ఆస్తినంతా నేను ఎలా పొందుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి జ్యోత్స్న అయితే ప్లాన్ చేస్తుంది. ఇక దాంతో జ్యోత్స్న ఆ నిర్ణయం జ్యోత్స్నని తీసుకొనివ్వండి. జ్యోత్స్న విషయంలో నేనైతే ఒక నిర్ణయం తీసుకున్నాను, కానీ ఆ నిర్ణయం జ్యోత్స్నకి నచ్చకపోవచ్చు అంటూ పారిజాతంకి ఇంకా జ్యోత్స్నకి అర్థమయ్యేలాగా సుమిత్ర అయితే చెప్తుంది. ఇక ఆ తర్వాత నువ్వు తీసుకున్న నిర్ణయం ఏంటి అనగానే, నేను తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ముఖ్యం కాదు మామయ్య గారు. ఇప్పుడు జ్యోత్స్న ఇక్కడ ఉండాలనుకుంటుందో వెళ్ళాలనుకుంటుందో తన ఇష్టం. తను కెనడా వెళ్ళాలి అనుకుంటుంది కాబట్టి ఇక నేను ఆపను. ఎందుకంటే అది తన నిర్ణయం. నేను తన కన్న తల్లిని కాదు కదా తను తీసుకున్న నిర్ణయాలు తప్పు అని చెప్పడానికి. తన ఇష్టం, తను తన నచ్చిన నిర్ణయాన్ని తను తీసుకొనివ్వండి. దీప, నన్ను క్షమిస్తావా? వీలైతే నన్ను క్షమించు. కానీ నువ్వు ఇక ఈ ఇంట్లో పని మనిషిలాగా ఉండడానికి వీల్లేదు. నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. ఏ కన్న తల్లి కన్న కూతుర్ని అనకూడని మాటలు అన్నాను. అనకూడని మాటలు అంటూ శాపనార్థాలు పెట్టాను. నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. నన్ను క్షమించు దీప అంటూ దీప చేతులు పట్టుకుని క్షమాపణ అడుగుతుంది. నువ్వు చిన్నదాని వైపోయావు, నా కడుపున పుట్టిన దాని వైపోయావు. లేదంటే కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించు దీప అని అడిగేదాన్ని అంటూ ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో అమ్మ, ఏంటి మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరు దీవించాల్సిన చేతులివి. మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? కన్న తల్లిగా మీరు ఒక మాట అన్నా నేను పడాలి. అయినా మీరు ఇందులో తప్పేమీ చేయలేదు. మీ స్థానంలో ఎవరున్నా ఇలాగే మాట్లాడతారు. అసలు నిజం మీకు తెలియదు కాబట్టి అనగానే, ఇంతకీ నా భర్తని షూట్ చేసింది ఎవరు కార్తీక్ అనగానే, ఇంకెవరత్త, జ్యోత్స్నే చేసింది. కానీ అది సాక్ష్యం లేకుండా చేసింది. అందుకోసమే నేను నా భార్య ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి ఇంకా టైం పడుతుంది అనగానే, ఇక అంతా తెలిసి నా భర్తనే పొట్టన పెట్టు. ఇన్నాళ్ళు నిన్ను కన్న కూతురి కన్నా ఎక్కువ పెంచాను కదా, కనీసం తల్లిదండ్రులన్న నమ్మకం, ధైర్యం కూడా, ప్రేమ, అభిమానం ఏదీ లేకుండా ఎలా ఉండగలిగావు? అయినా తప్పు నీది కాదు జ్యోత్స్న. నిన్ను కన్న కూతురి కన్నా ఎక్కువ అపురూపంగా పెంచి అసలు నా కడుపులో పెట్టుకుని కాపాడుకున్నాను కదా.
నాది తప్పు, అసలు నిన్ను ఇలా పెంచినందుకు నువ్వు ఇలా తయారవ్వడానికి కారణం అత్తయ్య గారు అంటూ ఇక పారిజాతం అయితే ఒక ఆట ఆడుకుంటుంది. ఇక పారిజాతం చేసిన మోసాన్ని భరించలేక శివనారాయణ పారిజాతం చెంప పగలగొడతాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి అసలు నిజం సుమిత్రకు తెలియాలని, దీపే తన కన్న కూతురన్న విషయం తెలిసి దీప జ్యోత్స్న దీపని తన కూతురిగా యాక్సెప్ట్ చేసి జ్యోత్స్నకి బుద్ధి చెల్లగా చెయ్యాలని, వాళ్ళంతా కలిసి ఉండాలని, కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.